కమిటీ పిల్పులు భాగంగా కలెక్టరేట్ కలెక్టరేట్లకు నిబంధనలు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కలెక్టర్కు పెద్ద సంఖ్యలో వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి గ్రామ పంచాయతీ కార్యక్రమానికి తల్లి రావడం జరిగింది ప్రధానంగా గ్రీన్ ఛానల్ పేరు మీద ప్రతి నెల ఐదో తారీఖు లోపు జీతాలు వేతానని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి జీతాలు వేయకుండా మూడు నెలలు గడుస్తున్నా కనీసం మాట్లాడకుండా అసెంబ్లీ జరుగుతున్నటువంటి అసెంబ్లీలో సంబంధిత అధికారులు కావచ్చు సంబంధిత మంత్రివర్యులు కూడా కావచ్చు గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల కనీసం ఒక మాట కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటుగా భావిస్తూ ఉన్నాం అంతేకాదు మల్టీ పర్పస్ విధానం పేరు మీద తీసుకొచ్చి ఈరోజు కార్మికుల పొట్టగొట్టే విధానం చర్యలు చేపడుతూ ఉన్నారు సరైన విధానం కాదు ఇక జీవో నెంబర్ యాభై ఒకటి రద్దు చేసి జీవో నెంబర్ అరవై ప్రకారం అందరికి వేతనాలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం అంతేకాదు గ్రామ పంచాయతీ కార్మికులు రెక్కార్డు కానీ డొక్క నిండాని గ్రామ పంచాయతీ కార్మికుల జీతాలు మూడు నెలలుగా పెండింగ్లో పెట్టి వీళ్ళ చోద్యం చూస్తా ఉంది ఈ గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల చిన్న చూపు చూస్తూ ఉంది ప్రభుత్వం ఇది సరైన విధానం కాదు వీటిని తక్షణమే సరిదిద్దుకొని గ్రామ పంచాయతీ కార్మికులకు ఈ ఈ నెలాఖీలోకైనా కనీసం మూడు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు వెంటనే గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లించాలని చెప్పేసి లేని ఎడల గ్రామ పంచాయతీ కార్మికులు పని అంతా పూర్తిగా స్తంభింప చేసే విధంగా చర్యలు చేపడతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం ఒక పక్కన గ్రామ పంచాయతీ కార్మికుల కాళ్ళు గడుపుతూ కాళ్ళు కాళ్ళు కడిగి నెత్తి మీద వెళ్తున్న ప్రధానమంత్రి గారు ఇప్పటికీ కూడా గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ఆలోచన చేయడం లేదు ఇకనైనా మీరు గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ఆలోచన చేసి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనల్స్ డబ్బులు రిలీజ్ చేస్తే వీళ్ళకి సకాలంలో జీతాలు రావడానికి అవకాశం ఉంది వాటికి సర్పంచ్ లేరనే పేరు మీద ఈ రోజు గ్రామ పంచాయతీకి డబ్బులు ఇవ్వకపోవడం సమంజసం కాదు ఇప్పటికైనా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు స్టేట్ గవర్నమెంట్ కావచ్చు గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల చిన్న చూపుడు మానుకొని అందరికి వేతనాలు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం